పిల్లలకి ఏదన్నా ఆరోగ్యకరంగా, చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, అది కూడా పంచదార, బెల్లం, అలాగే మైదా, గోధుమ పిండి, రవ్వతో పని లేకుండా జస్ట్ 5 నిమిషాల్లో ఎలా హెల్తీ స్వీట్ చేయాలో చూద్దామండి. పండగప్పుడు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు మనము. ఇప్పుడు ముందుగా మనం పల్లీలు తీసుకొని వేయించుకొని పొట్టు తీసి ఉంచుకోవాలి. నేను ముందుగానే పల్లీలు వేయించుకొని పొట్టు తీసి ఉంచుకున్నానండి. కప్పుతో కొలుచుకొని తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా పలగ్గా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. అదే కప్పుతో ముప్పావు కప్పు పచ్చి కొబ్బరి తీసుకోవాలండి. పైన చెక్కు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అదే కప్పుతో ఒక పావు కప్పు దాకా మనము పటిక బెల్లం తీసుకోవాలండి. కలకండ అంటారు కదా, అది తీసుకొని ఇది కూడా మిక్సీ జార్లో వేసుకొని కాస్త బాగా ఇలా సాఫ్ట్గా మనము మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి తురుముని ఒక ప్యాన్లోకి తీసేసుకోవాలి. ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నామో ఆ కప్పుతోనే ఖర్జూరా కూడా తీసుకోవాలండి. అందులో గింజలు తీసేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనము ఇందులో పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నాం కదండి ప్యాన్లో, ఇందులో కొద్దిగా ఇలాచి పొడి, ఒక చిటికెడు సాల్ట్, కొద్దిగా నెయ్యి వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని జస్ట్ ఒక 2-3 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఎక్కువ గట్టిగా ఉండకూడదు, ఇలా సాఫ్ట్గానే ఉండాలండి, జిగురుగా. ఇప్పుడు స్టవ్ ఆపుకొని పక్కన ఉంచుకుందాము. అదే ప్యాన్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని కొద్దిగా ఎండు ద్రాక్ష వేసుకొని కాస్త వేయించుకోవాలి. మీరు కావాలంటే కాజు, బాదాం కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా తీసేసుకుందామండి ఫ్రై అయిన తర్వాత. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఖర్జూరా పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసుకొని, నెయ్యి కావాలంటే పెరుగు కాస్త కొద్దిగా కూడా వేసుకోవచ్చు అండి. ఇదంతా కూడా కాస్త వేడి చేసుకోవాలి. వేడి చేసుకోవడం వల్ల సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టించుకున్నాం కదా పల్లీల పౌడర్ని ఇందులో వేసేసుకొని సిమ్లో ఉంచుకోవాలి. సిమ్లో ఉంచుకొని మొత్తం కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని కాసేపు చల్లారి పెట్టుకుందాము. కొద్దిగా చల్లగా అయిన తర్వాత చేత్తో బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. బెల్లంతో పని లేకుండా, పంచదారతో పని లేకుండా అప్పుడప్పుడు మనము ఇంట్లో ఖర్జూర పెట్టుకునే ఉంటాం కదండి పిల్లలకి ఇవ్వడానికి. అలాంటప్పుడు ఇలా చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. చూడండి, పచ్చి కొబ్బరి అనేది సాఫ్ట్గా ఉండాలి. అలాగే మనము ఇలా చేసుకోవాలండి. రౌండ్ షేప్లో చేసుకున్న తర్వాత సెంటర్లో ఇలా గుంటలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరి తురుముని ఇందులో ఉంచేసుకోవాలి. బాగా ఇలా ఫిల్ చేసుకోవాలి. బాగా ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత చక్కగా ఇలా సరి చేసుకోవాలి. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టిన అవసరం లేదండి. జస్ట్ ఒక్క 2 నిమిషాల పాటు వదిలేసేయండి. తర్వాత కట్ చేసుకోండి. చక్కగా మీకు షేప్ అనేది వస్తుంది. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలా కట్ చేసుకొని తీసేసుకోవాలి. తర్వాత మనము వేయించుకున్న ద్రాక్షని ఇందులో పెట్టేసుకోవాలండి పైన. చూడ్డానికి చక్కగా ఉన్నాయి కదండి. అచ్చు స్వీట్ షాప్లో తెచ్చిన స్వీట్ లాగే ఉంది కదా. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మనకు తక్కువ సమయంలో చాలా ఆరోగ్యకరమైన స్వీట్ అనేది రెడీ చేసుకోవచ్చండి. చూసారు కదా, చాలా సింపుల్గా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈజీగా ఎవరైనా సరే ఈ స్వీట్ చేసుకోవచ్చండి. ఈ స్వీట్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.